హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన జిలేళ్ల బాలాజీ విరచిత ఒక వ్యంగ్య కథ జిహ్వ ప్రేలాపన అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు ఇప్పుడు ఒక సరదాగా జిహ్వ ప్రేలాపన అనేటువంటి వ్యంగ్య కథను వినిపిస్తాను, విందాం. ఇక కథలోకి ప్రవేశిద్దాం. ఆ రోజు అమ్మాయి తరపు వాళ్ళు కట్న కానుకల విషయాలను మాట్లాడడానికి అబ్బాయి ఏకాంబరం ఇంటికి వచ్చారు. వాళ్ళు మొత్తం ఐదుగురు వచ్చారు. వాళ్ళల్లో పదేళ్ల చింటూ కూడా ఉన్నాడు. అందరినీ సోఫాల్లో కూర్చోబెట్టి వంటగదిలోకి వెళ్ళింది ఏకాంబరం తల్లి అనసూయమ్మ. ఏకాంబరం ఏసీని ఆన్ చేశాడు. స్పీకర్ల నుండి సన్నని మ్యూజిక్ను కూడా ట్యూన్ చేశాడు. అతని చర్యకు మెచ్చుకోలుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఆ వచ్చిన వాళ్ళు. ఇంతలో ఓ ట్రేలో కాఫీ కప్పులను పట్టుకొచ్చింది అనసూయమ్మ. ఆ ట్రేలో కాఫీ కప్పులతో పాటుగా ఓ ఇరవై దాకా తెల్లని దూది ఉండలు కూడా కనిపించాయి. అవెందుకో అర్థం కాక అమ్మాయి తండ్రి అయోమయంగా కనకారావు, అదే ఏకాంబరం తండ్రి కేసి చూశాడు ఆయన. రెండు తీసుకోండి నవ్వుతూ అన్నాడు కనకారావు. అతను తీసుకోగానే అందరూ కాఫీ కప్పుతో పాటుగా రెండు రెండు దూది ఉండలు తీసుకున్నారు. చింటూ పిల్లాడు కదా, ఓ దూది ఉండను కాఫీలో ముంచి నోట్లో పెట్టుకోబోయాడు. బాబు ఆగు, అవి తినేవి కావు, చెవుల్లో పెట్టుకోవడానికి క్లారిటీ ఇచ్చింది అనసూయమ్మ. వెంటనే అమ్మాయి తల్లి దూది ఉండల్ని చెవుల్లో పెట్టుకోపోయింది. ఆగండి, ఇప్పుడే పెట్టుకుంటే మనం మాట్లాడుకోబోయే మాటలు మనకు సరిగ్గా వినిపించవు అంది అనసూయమ్మ. ఓహో, తమ మధ్య జరగబోయే కట్న కానుకలు చర్చలు తారాస్థాయికి చేరుకొని గట్టి గట్టిగా మాట్లాడుతున్నప్పుడు ఇవి అవసరమవుతాయేమో అని మనసులో అనుకున్నాడు అమ్మాయి తండ్రి. కాఫీలవి అయ్యాక, ఇక మాటలు మొదలు పెడదామా? అసలు మీరెంత బంగారం పెట్టాలనుకుంటున్నారు? ఎంత కట్నం ఇవ్వాలనుకుంటున్నారు? బాగా ఆలోచించి చెప్పండి అన్నాడు కనకారావు. బాగా అన్న పదం ఓ హెచ్చరికలా తోచి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు అమ్మాయి తరపు వాళ్ళు. వచ్చిన వాళ్ళలో పెద్ద మనిషి అన్ని విషయాలు వివరంగా చెప్పి చివరగా, ప్రస్తుతం అబ్బాయికి ఏ ఉద్యోగం లేదు కనుక కట్నంలో ఓ ఐదు లక్షలు తగ్గించాలనుకుంటున్నాం అని ముక్తాయింపు పలికాడు. ఆ మాటలతో ఏకాంబరం ఆవేశంతో లేచి నిలబడ్డాడు. అతని చర్యకు వచ్చిన వాళ్ళు గుండెలు భయంతో గుబగుబలాడాయి. ఆ పెద్ద మనిషి కంగారు పడి, ఒకవేళ పెళ్ళయ్యాక అబ్బాయి ఏదైనా ఓ మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోగలిగితే అప్పుడు ఏది ఆ ఐదు లక్షలు అతనికి బహుమానంగా ఇస్తాం <laughs> అని తన మాటలకు సవరణ చేశాడు. ఇంకా అంతే, ఏకాంబరం నోరు తనంతట తానుగా తెరుచుకుంది. నువ్వెవడురా బాడకో, నా కట్నం డబ్బులు తగ్గించడానికి? నీ యా వా క్లా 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 లో చీ సా గ్రూ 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 అంటూ ముక్కు పొంగించాడు. కొడుకు బూతులు మొదలుపెట్టాడని గ్రహించిన అనసూయమ్మ టక్కున తన చెవుల్లో దూదుండలు పెట్టుకుంది. వెళ్ళయ్యాక నేను ఉద్యోగాన్ని సంపాదించగలిగితే అప్పుడు ఆ డబ్బును నాకు బహుమతిగా ఇస్తావా లంబడికే? ఖా బో మా ఫ ఫ ఫ నీ తి తి సర్ సర్ సర్. కొడుకు బూతులు తారాస్థాయికి చేరుకోవటంతో తన చేతిలోని దూది ఉండలను చెవుల్లో పెట్టుకున్నాడు కనకారావు. అబ్బాయి ఎందుకలా కారు కూతలు కూస్తున్నాడో వచ్చిన వాళ్ళకు అర్థం కాలేదు. అవి తిట్లో బూతులో ఏ భాష కూడా అర్థమై చావట్లేదు. అవి ఏమాత్రం సహించేవిగా లేవు. అప్పుడు అర్థమైంది వాళ్లకు దూది ఉండలు ఎందుకు ఇచ్చారో. వెంటనే వాటిని తీసి తమ తమ చెవుల్లో కుక్కుకున్నారు. అతను ఏమంటున్నాడో ఏమీ వినపించకపోయేసరికి ఎంతో హాయిగా అనిపించింది వాళ్ళకి. దాంతో ఏకాంబరం మరింత రెచ్చిపోయి పచ్చి బూతులు అందుకున్నాడు. ఐదు నిమిషాలు గడిచినా ఏకాంబరం నోరు మూతపడకపోయేసరికి పదేళ్ల చింటూకు చిరాకొచ్చి తల గోక్కుంటున్నట్లుగా తన చెవిలోని దూది ఉండను కొద్దిగా వెనక్కి లాగాడు. అబ్బో, ఎగేసుకుంటూ వచ్చారు, ఖే థూ రై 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 ఛీ మం జే గిల్ గిల్ గిల్. సరిగ్గా అప్పుడు ఆ తిట్ల దాటికి చింటూ నిక్కర్ సర్రన కిందకు జారింది. అందరి ముందు తన పరువు పోకూడదని ఓ చేత్తో నిక్కర్ని పట్టుకొని వీధిలోకి పరుగు తీశాడు. వాడి వెనకే అమ్మాయి తల్లి పరుగులు తీసింది. ఇక భార్య వెనకే భర్త. అలా అందరూ బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎటో మాయమైపోయారు. వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేదు. అలా ఆ పెళ్లి సంబంధం కూడా చెడిపోయేసరికి తలలు పట్టుకొని కూర్చున్నారు ఏకాంబరం తల్లిదండ్రులు. ఒకరోజు అనసూయమ్మ రోడ్డు పక్క నుండే ఒక చిలక జోస్యుణ్ణి కలుసుకుంది. అతను చిలక జోస్యంతో పాటు హస్త సాముద్రికం కూడా చెబుతాడని గ్రహించింది. తన సమస్యనకు అతనికి చెప్పాక అతని సూచన మేరకు మర్నాడు కొడుకును అతని దగ్గరికి వెంటబెట్టుకెళ్ళింది. స్వామి, వీడే నా ఒక్కగానొక్క కొడుకు, పేరు ఏకాంబరం అంటూ కొడుకును అతనికి పరిచయం చేసింది. మమ్మీ తనను ఇతనికి పరిచయం చేసింది, కానీ ఇతనిలో స్వామీజీ లక్షణాలు ఒక్కటి కనపడ్డం లేదే అని అనుమానంగా అతన్ని చూడసాగాడు ఏకాంబరం. కూర్చోనాయనా అంటూ నిఠారుగా కూర్చున్నాడు చిలకజోస్యుడు. కొడుకును బలవంతంగా అతని ముందు కూర్చోబెట్టింది తల్లి. నేను చెప్పింది గుర్తుంది కదా సామి, ఎలాగైనా దాన్ని మీరే సరిచెయ్యాలి అంది అనసూయమ్మ. ఆ జ్యోత్స్యుడు కళ్ళు మూసుకొని ఆమె తన కొడుకును గురించి చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. మా వాడి ప్రవర్తన గత రెండు మూడు నెలలుగా విచిత్రంగా ఉంటుంది స్వామి. వాడిలో కోపం తారాస్థాయికి చేరుకున్నప్పుడు బూతులు తిడుతున్నాడు. అంతేకాక ఆ బూతులతో పాటు ఇంకేవేవో అర్థం కాని శబ్దాలు కూడా బయటికి వస్తున్నాయి. అదేంటో కనుక్కొని మీరు దానికి విరుగుడు చెయ్యాలి. చిలకజోస్యుడు భూతద్దాన్ని చేతిలోకి తీసుకొని, ఏది చాపునాయనా అన్నాడు. ఏం చాపాలో అర్థం కాక ఏకాంబరం కుడికాలు చాపబోతుంటే, కాలును కాదో నాలుకనో అంటూ అసహనాన్ని అణుచుకుంటూ అన్నాడు జ్యోత్స్యుడు. గతుక్కుమన్నాడు ఏకాంబరం. మామూలుగా చెయ్యిని కదా చూసి శాస్త్రం చెబుతారు, మరి ఇదేంటి ఇతను? అనసూయమ్మ కూడా అయోమయంలో పడింది. సమస్యకు మూలమేదో కనుక్కొని దాన్ని క్షుణ్ణంగా పరిశీలించమని మా గురువుగారు గోదాట్లో స్నానం చేస్తూ నాకు చెప్పారు అని ఆమెకు హింటిచ్చాడు జ్యోత్స్యుడు.
అన్నట్టు నాలుక కొస మాత్రం బయటికి కనిపించేలా చాపిన ఏకాంబరాన్ని చూస్తూ, నాలుకంతా బయటికి కనపడేలా చాపు నాయనా, దాన్ని నిశితంగా పరిశీలించాలి నిదానంగానే అన్నాడు జ్యోత్స్యుడు. ఏకాంబరం నాలుకను భూతద్దంతో పరిశీలించాక, అనుమానం లేదు, మీ వాడు దేన్నో నాకాడు అన్నాడు. ఆ మాటలకు ఏకాంబరం బదులేమీ చెప్పకుండా జ్యోత్స్యుణ్ణి అమాంతం మింగేసేటట్టుగా చూశాడు. చెప్పు, ఏం నాకావురా అరిచింది అనసూయమ్మ. నేనేం నాకలేదు, అదే నాకించింది చెప్పాడు ఏకాంబరం. ఎవతరా అది చిరాగ్గా ప్రశ్నించింది తల్లి. క్లియోపాత్ర. ఏం పాత్ర అర్థంగా కడిగాడు జ్యోత్స్యుడు. పాత్ర కాదు, ఆమె పేరు క్లియోపాత్ర. ఏ పాత్రలో ఏం కలిపి నాకించిందో ఏది దాచకుండా చెప్పు నాయనా అన్నాడు జ్యోత్స్యుడు. మళ్ళీ చెప్తున్నా, ఆమె పేరు క్లియోపాత్ర కోపంతో అన్నాడు ఏకాంబరం. మన ఆడోళ్ళేనా పళ్ళు కిలుస్తూ అడిగాడు జ్యోత్స్యుడు. వాడికింకా పెళ్లి కాలేదండి, అదే నా బాధంతాను దిగాలుగా అంది అనసూయమ్మ. ఏకాంబరం కల్పించుకొని, మన ఆడోళ్ళు కాదు అన్నాడు ఆవేశంగా. మరింకెవరో? ఆఫ్రికన్ చెప్పాడు ఏకాంబరం. ఓహో, చీకటి కండమన్నమాట. ఆ చీకట్లో ఏం నాకించిందో ఇతనికేం తెలుస్తుందిలే తల్లి. ఏం నాకించిందో నీకు గుర్తులేదురా కొడుకుని అడిగింది అనసూయమ్మ. వాళ్లకు కంచరగాడిదలు, అదే జీబ్రాలు, ఆ మంద ఉందంట. దాని మూత్రం ఆరోగ్యకరమని నాకు చెవిలో చెప్పింది క్లియోపాత్ర. దాన్ని తాగించి కదా ఉండాలి, కానీ ఇతని నాలుకను చూస్తుంటే ఏదో నాకించినట్టుగా కదా అనిపిస్తుంది. అవును, నాకు నాకించిన దాంట్లో గాడిద మూత్రం కలిపిందని చెప్పింది, కానీ అసలేం నాకించిందో నాకైతే తెలియదు అన్నాడు ఏకాంబరం. అసలు ఇంతకీ ఏదైనా నీకెందుకు నాకించాలి నాయనా? ఓ తెలివైన ప్రశ్నను రైజ్ చేశాడు జ్యోత్స్యుడు. నేను తెల్లవారినా తొందరగా లేవలేకపోతున్నానని దాన్ని నాకించింది బొంగమూతి పెట్టి చెప్పాడు ఏకాంబరం. అసంబద్ధం అరిచాడు జ్యోత్స్యుడు. అయోమయంగా అతని కేసి చూసింది అనసూయమ్మ. తెల్లవారినా తొందరగా లేవలేకపోతున్నాడంటే రాత్రుళ్ళు ఆలస్యంగా పడుకుంటున్నాడనే కదా అర్థం.
రాత్రుళ్ళు తొందరగా పడుకుంటే తెల్లవారితే తొందరగా లేవచ్చన్న లాజిక్ అందరికీ తెలిసిందే కదా. మరి అలాంటప్పుడు ఇతను తొందరగా పడుకోవటానికి జల్దీ నిద్ర, అదే స్లీపింగ్ ట్యాబ్లెట్లు లేహం ఇస్తే సరిపోయేది. కానీ ఆ పాత్ర అని అనబోయి తమాయించుకొని ఆ అమ్మాయి గాడిద మూత్రంతో కలిపిన ఏదో పదార్థాన్ని నాకించటం నాకేదో అనుమానాన్ని కలిగిస్తుంది. అసలు అమ్మాయి మామూలు ఆడది కాదేమోనని నా అనుమానం. ఏ మంత్రగత్తో అయ్యుంటుంది అంటూ అతను ఇంకా ఏదో మాట్లాడబోయేసరికి ఏకాంబరం ఊగిపోతూ నోరు తెరిచి బూతులు అందుకున్నాడు. నా క్లియోపాత్ర ఎలాంటిదైతే నీకెందుకురా కుత్తే బే దు లా బెర్ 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 నీ తేరా ఛో ఛో ఛో. కొడుకు బూతులు మొదలుపెట్టడంతో ఠక్కున చెవులను మూసుకుంది అనసూయమ్మ. జ్యోత్స్యుడు ఆ బూతు మాటల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాడు. నా ప్రేయసినే మంత్రగత్తి అంటావురా బేవకూఫ్, ఫం జెమ్ ఘే ఫే ఫే లో నా బూ లక్ లక్ లక్. ఇంతలో ఫుల్లుగా మందు కొట్టి రోడ్డు మీద అటువైపు తూలుతూ పోతున్న ఇద్దరు తాగుబోతులు ఏకాంబరం బూతులు విని గబగబా గబగబా అతని దగ్గరికి వచ్చి ఆనందంగా వాటిని వినసాగారు. కొంతసేపటికి ఆ ఏరియాలోని కొందరు తిరుగుబోతులు, జూదగాళ్ళు, మోసగాళ్ళు అక్కడికొచ్చి గుంపులు గుంపులుగా చేరిపోయారు. అందరూ పరమానందంగా ఆ ఏకాంబరం బూతులను ఆస్వాదించసాగారు. అనసూయమ్మకు అలా గుంపు చేరటం నచ్చక బాటిల్లోని మినరల్ వాటర్ను కొడుకు ముఖంపై గట్టిగా కొట్టింది. బూతు మాటలు పూర్తిగా ఆగిపోయాక వచ్చిన వాళ్ళందరూ చప్పట్లు కొట్టి అతనికి సలాం కొడుతూ వెళ్ళిపోయారు. ఇది సంకర భాష పైత్య ప్రకోపం అన్నాడు జ్యోత్స్యుడు కళ్ళు తెరిచి. అంటే? అడిగింది అనసూయమ్మ. ఇది రెండు భాషల కలయికతో పుట్టి పైత్యం ప్రకోపించి బయటకొచ్చిన బూతులు. దీనికి తిరుగులేదు, విరుగుడు అంతకన్నా లేదు. అంతేనా స్వామి? దీన్ని శాశ్వతంగా మానిపించలేమా? అవసరం లేదు. ఇది ఇతనిలో దినదినాభివృద్ధి చెందుతుంది. దీన్ని మాన్పించటం అంత సులభం కాదు. సామి, అంతేనా? దారేదీ లేదా? దీనంగా అంది ఆమె. కంగారు పడాల్సిన పని లేదు. అతని జీవన మార్గమేమిటో నేను స్పష్టంగా దర్శిస్తున్నాను.
ఏం దర్శిస్తున్నారు స్వామి? చూడమ్మా, అతని బూతు మాటల్ని ఆపించటానికి ఏం చెయ్యాలో తెలియక మీరు బాధపడుతున్నారా? కానీ అవే బూతు మాటలకు ఇందాక చూశారుగా, ఇక్కడ ఓ గుంపు చేరిపోయారు, గమనించారా? ఆసక్తిగా అడిగాడు జోస్యుడు. అవునన్నట్లుగా తల ఊపింది అనసూయమ్మ. వాళ్లే నీ కొడుక్కి పెట్టుబడి. పెట్టుబడి అంటున్నారు, ఏ వ్యాపారానికి స్వామి? రాజకీయ ప్రభుత్వాధికార సామ్రాజ్య వ్యాపారానికి. అంటే ఏమిటో అర్థం కాక తలగొక్కుంది అనసూయమ్మ. త్వరలో ఈ రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మీ వాడు ఏ రాజకీయ పార్టీలోనైనా చేరి ఆ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాడంటే కోట్లు గడించటం ఖాయం. మా వాడికి ఏ పార్టీతోనూ పరిచయం లేదుగా స్వామి అంటూ నిరాశగా అంది అనసూయమ్మ. మరీ మంచిది, ఇతన్ని ఇండిపెండెంట్గా నిలబెట్టండి, అప్పుడు ఇతని విలువేంటో తెలిసిన వాళ్లే పరిగెత్తుకొస్తారు. జ్యోత్స్యుడికి దక్షిణ సమర్పించుకొని ఆనందంగా అక్కడి నుంచి బయటపడ్డారు ఆ తల్లి కొడుకులు. అనుకున్నట్లే ఆ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు ఏకాంబరం. మరుసటి రోజు నుండే ప్రచారం మొదలుపెట్టాడు. ఓ మినీ వ్యాన్ను అద్దెకు తీసుకుని తనే మైకు పుచ్చుకొని ఇతర పార్టీలను బండబూతులు తిట్టడం మొదలుపెట్టాడు. ఆ రోజు ఏకాంబరం వ్యాను ఆ పట్టణం చివరికి చేరుకుంది. అక్కడున్న మైదానంలో అవాళ కొండ పార్టీ తరఫున ఓ జాతీయ నాయకుడు ప్రసంగించడానికి వస్తున్నాడు. ఆ సభకు వేలాది మంది ప్రజల్ని తోలుకొచ్చారు. వాళ్ళంతా ఆ నాయకుడి రాక కోసం ఎదురుచూస్తూ ఆపసోపాలు పడుతున్నారు. ఏకాంబరం మైకందుకున్నాడు. నా ప్రియాతి ప్రియమైన ప్రజలారా అనగానే జనాలు వ్యానికేసి చూశారు. ఇప్పటిదాకా ఏ పార్టీ అయినా ప్రజలకు ఏం చేసిందని? అవి దగుల్బాజీ పార్టీలు, అవి జాలంబే so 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 oh do నీ బ్లూ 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 అంటూ బూతులు మొదలుపెట్టాడు. అంతే, ప్రజలందరూ ఏకాంబరం వ్యాన్ దగ్గరికి పరుగులు తీశారు. దాంతో ఏకాంబరం రెచ్చిపోయి తన బూతుల్ని కొనసాగించాడు. ఏ పార్టీని చూసినా ఏమున్నది గర్వకారణం? సమస్తం దోపిడీ లమయం, గోరాసం, లక్ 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 బో కోడో థూ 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 థూ. ప్రజలు ఆనందంతో చప్పట్లు కొడుతున్నారు.
ఇంతలో ఆ స్టేజీ దగ్గరికి ఆ పార్టీ జాతీయ నాయకుడి కారు వచ్చి ఆగింది. అందులో నుండి అతను దిగాడు. ఏకాంబరం తన వ్యాను డ్రైవర్కు ముందుకు పోనివ్వమని సైగ చేశాడు. వ్యాను కదిలింది, జనాలు కదిలారు, మైదానం ఖాళీ అయ్యింది. జాతీయ నాయకుడు అక్కడి పరిస్థితిని చూసి ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఇంతమందిని క్షణాల్లో తన వైపుకు ఆకర్షించగలిగాడంటే అతనిలో ఏదో మహత్తుంది అనుకున్నాడు. ఆ రాత్రి ఏకాంబరానికి ఓ ఫోన్ కాల్ వచ్చింది. నువ్వు ఇండిపెండెంట్గా విత్డ్రా చేసుకొని మా కొండ పార్టీలో చేరావంటే నీకు ఐదు కోట్లు ఇస్తాం. రేపు మా కార్యాలయానికి వచ్చి డబ్బును తీసుకుపో. అది సారాంశం. ఏకాంబరం ఆశ్చర్యపోయాడు. ఐదు కోట్లు ఉచితంగా వస్తున్న ఆదాయం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. ఉదయం లేవగానే అతను ఊహించని మరో సంఘటన జరిగింది. అతని ఇంటి ముందుకు ఓ కారు వచ్చి ఆగింది. అందులో నుండి ఓ ఖద్దరు చొక్కా వ్యక్తి సూట్ కేసుతో సహా చకచకా ఇంట్లోకి దొరబడ్డాడు. నేను గ్యాస్ బండ పార్టీ స్థానిక అభ్యర్థిని, మీరు మా పార్టీలో చేరుతున్నారు. అందుకుగాను మేము మీకిస్తున్న ఈ బహుమతి విలువ పది కోట్లు. ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టివ్వండి. ఏకాంబరానికి ఆలోచించటానికి సమయం లేకపోయింది. ఆలస్యం చేయకుండా సంతకం చేసి గ్యాస్ బండ పార్టీలో చేరిపోయాడు. రేపటి నుండి మీరు మన పార్టీ తరఫున ప్రచారం చేయటానికి సిద్ధంగా ఉండండి అని అతను కారెక్కి వెళ్ళిపోయాడు. ఏకాంబరం ఆనందంగా డబ్బును బీరువాలోకి సర్దాడు. మరుసటి రోజు నుండి గ్యాసు బండ పార్టీ తరఫున ఏకాంబరం ప్రచారం మొదలుపెట్టాడు. అతను బండ బూతులతో ప్రజలను ఇట్టే ఆకర్షించసాగాడు. తండోపతండాలుగా జనాలొచ్చి అతని ఉపన్యాసాలు విని పార్టీకి జై కొడుతున్నారు. ఉల్లాసంతో ఊగిపోతూ కేరింతలు కొడుతున్నారు, ఉర్రూతలూగుతున్నారు, ఈలలు వేస్తున్నారు. ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ప్రజల స్పందన చూస్తుంటే గ్యాస్ బండ పార్టీ అభ్యర్థికి కాన్ఫిడెంట్ స్థాయి హై లెవెల్కి వెళ్ళసాగింది. లక్ష ఓట్ల మెజారిటీతో తానే గెలుస్తాను అనే నమ్మకం రోజు రోజుకు పెరిగిపోసాగింది. ఎన్నికలు ముగిశాయి. నాలుగో రోజున ఫలితాల ప్రకటన. ఓట్ల లెక్కింపు కేంద్రం దగ్గర సమయం గడుస్తున్న కొద్దీ అభ్యర్థుల్లో గుబులు మొదలైంది. చివరకు గ్యాస్ బండ పార్టీ అభ్యర్థి తన సమీప ప్రత్యర్థి చేతిలో చిత్తుగా ఓడిపోయాడు.
ఈ అపజయాన్ని ఏకాంబరం అస్సలు ఊహించలేదు. తాను మాట్లాడే బూతు మాటలకు వేలాది మంది ప్రజలు విని చప్పట్లు కొట్టి మరి జేజేలు పలికారుగా. మరి తమ అభ్యర్థి ఎందుకు ఓడినట్లు? తీవ్రంగా ఆలోచనలో పడ్డాడు. చివరకు అభ్యర్థి ఓటమికి ప్రజల ఓట్లు వెయ్యకుండా మోసం చెయ్యటమే కారణమన్న నిర్ణయానికి వచ్చి వాళ్లపై కోపంతో ఊగిపోయాడు. అంతే, ఏకాంబరం నోరు తెరుచుకుంది. ఇదండి జిహ్వ ప్రేలాపన అనేటువంటి ఈ కథను జిలేళ్ల బాలాజీ విరచించి అందజేయగా, కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ వ్యంగ్య కథను సరదాగా మన కానమోకు కథావచన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.